నమస్తే అండి, Ram real estate properties Rajahmundry Achyuta శ్రీనివాస్ని మాట్లాడుతున్నానండి. నా పేరు అచ్యుత శ్రీనివాసు. మీకు ప్రాపర్టీలు ఏమన్నా మీ యొక్క ప్రాపర్టీలు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించవచ్చండి. అలాగే మా యొక్క ఛానల్లో మేము అప్లోడ్ చేస్తూ ఉంటాము. అలాగే మీ ఏమైనా అమ్మదలిచిన వారు మాకు చెప్పవచ్చండి. మా యొక్క ఛానల్లో డిస్ప్లే చేసి సేల్ చేసి పెడతాము. అలాగే కొంతమంది నేను డాక్యుమెంట్ అంతా చెక్ చేశాను, చాలా పర్ఫెక్ట్గా ఉంది, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, వంద సంవత్సరాలు డాక్యుమెంట్ అని చెప్తారు. కరెక్టే, డాక్యుమెంట్ అంతా బాగానే ఉంటుంది, ఈసీలు అన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, ఇది మీడియేటర్లు చెప్పే మాటే, రికార్డు పరంగా బాగానే ఉంటుంది, ఓకే. కానీ మనకి ఆ యొక్క ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళు పరిస్థితి ఏంటన్నది తెలీదు. రికార్డ్ అంతా సూపరు, చెక్ చేస్తే అంతా ఏమీ ఎక్కడా ఉండదు. కానీ ఫర్దర్గా మనం కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అందులో ఏదైనా మైనర్ ఉన్నా, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా, ఈ డెత్స్ ఉన్నా దాని తాలూకు అన్నీ కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. అవి రికార్డులో రావు. అది ఎప్పుడు వస్తుంది? కొత్త రికార్డు తయారవుతే ఆ యొక్క ప్రాబ్లం బయటపడుతుంది. కొంతమంది నేను చెక్ చేశానండి, వంద సంవత్సరాల రికార్డు అండి, యాభై సంవత్సరాల రికార్డు అని చెప్తారు. అది కాదండి, రికార్డు అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫర్దర్గా ఇప్పుడు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళు ఖచ్చితంగా అంటే సంతకం పెట్టేవాళ్ళు కానీ అన్నీ సబ్మిట్ చేస్తున్నారా లేదా అన్నది మనం చూసుకోవాలండి. ఇదొక ప్రాబ్లం. అంటే కొంతమంది మీడియేటర్లు చెప్తూ ఉంటారు, మీడియేటర్ సంతకం పెట్టించుకోవాలండి, లేదంటే మీడియేటర్ ఫోన్ నెంబర్ తీసుకోవాలండి అని చెప్తారు. మీడియేటర్కి తెలిసేది ఫిఫ్టీ పర్సెంటే తెలుస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ తెలియదు. చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మనదే ఏదైనా కానీ. అది ఎక్కువ మోస్ట్లీ పంచాయతీ లేఅవుట్లకే జరుగుతుంది అలాంటి ప్రాబ్లం, రుడా రెరా వాటికి జరగదు. ఏదేమైనా మనం క్రాస్ చెక్ చేసుకోవడం మంచిది అన్ని రకాలుగా. కానీ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసే వ్యక్తి, ఆ వ్యక్తిలో కనుక ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక వ్యక్తి పేరును ఉంటుంది, ఆ తండ్రి పేరు మీద ఉండగా చనిపోయారనుకోండి, వాళ్ళకి ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, సపోజ్ ఆ ఇద్దరు పిల్లల్లో మళ్ళా ఒక పిల్లోడు పిల్ల చనిపోయారనుకోండి, వాళ్ళ పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ మైనర్స్ అవుతే రిస్క్ అవుతుంది ఇక్కడ ప్రాపర్టీకి.
మళ్ళీ దాన్ని లీగల్గా తెచ్చుకోవడం, గార్డియన్ పెట్టుకొని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఈ ప్రాబ్లం ఉంటుంది. ఈ ప్రాబ్లం కనిపించింది రికార్డులో. ఇక్కడ కొంతమంది మీడియేటర్లో చెప్పేది ఏంటంటే అవి వంద సంవత్సరాలండి, యాభై సంవత్సరాలండి కాదండి. రికార్డు పర్ఫెక్ట్గా మనం చెక్ చేసుకునేటప్పుడు ఫైనల్గా అవుట్పుట్ వచ్చేటప్పుడు మనకు తెలుస్తుంది ఎప్పుడైనా సరే రికార్డు గురించి. ఇప్పుడు ఈవేళ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీడియేటర్ ఖచ్చితంగా అక్కడ సంతకం పెట్టాలండి, ఆధార్ కార్డు ఇవ్వాలి, అక్కడ ఆల్రెడీ తంబ ఇయ్యాలండి. కొంతమంది తెలియని వాళ్ళు నెంబర్ తీసుకోండి లేకపోతే ఆధార్ నెంబర్ తీసుకోండి అని చెప్తారు. ఆల్రెడీ రికార్డు అవుద్దండి అక్కడ. కాబట్టి మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు పర్ఫెక్ట్గా అన్నీ లీగల్ ఒపీనియన్ తీసుకొని ఎంక్వైరీ చేసుకొని మీరు కొనుక్కోండి ఎప్పుడైనా సరే. ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. నమస్తే.